Hi founders, good morning. Ash గారి బర్త్డే ఇంకా మరొక్క రోజు మాత్రమే ఉంది. మరి ముఖ్యంగా మనందరికీ చాలా శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన ప్రియతమ CEO live gourd, అదేవిధంగా ఒక అంకిత భావం గల, ఒక పట్టుదల గల, ఒక మహోన్నత వ్యక్తి, ఒక మేధావి, ఒక టెక్నాలజీ బ్రహ్మ, ఒక మార్కెటింగ్ బ్రహ్మ, ఈ విధంగా ఎన్ని చెప్పినా తక్కువ లేదు ఆయనకు. బహుశా కారణజన్ముడు అనుకోవచ్చు. ఎందుకంటే నేటి కాలంలో ఎవరి స్వార్థం వాళ్ళు, ఎవరి కుటుంబం వాళ్ళు, అలా చూసుకున్న తరుణంలో మరి ప్రపంచంలో ప్రజలు బాగుండాలి, వాళ్ళను అప్లిఫ్టింగ్ చేయాలి, అదే తద్వారా ఈ హ్యుమానిటీ ప్రపంచవ్యాప్తంగా జరగాలి అనే మంచితనంతో ఆలోచించే వాళ్ళు, అడిగేసే వాళ్ళు అయితే ఈ కాలం లేరు మ్యాక్సిమం, అందరికీ తెలుసు అది. మరి అలాంటి CEO గారి బర్త్డే రేపటి రోజు కాబట్టి మ్యాక్సిమం మేమైతే ప్రొద్దుటూరులో మంచి కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. గత సంవత్సరం కూడా చేసాం, సక్సెస్ అయింది. సో ఈసారి కూడా బాధ్యతగా మనస్ఫూర్తిగా చేస్తున్నాం. కాబట్టి ప్రొద్దుటూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు దయచేసి తప్పక ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలి. ఎందుకు చెప్తున్నా అంటే మన పనులు అవి ఎప్పటికైనా ఉంటాయి, కానీ మన కోసం ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి తాపత్రయపడి మరి ఎంతో శ్రమిస్తున్న ఆయన బర్త్డే వేడుకలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా పాల్గొనాలి. కొంతమంది మహిళలు కూడా మేము కూడా కార్యక్రమానికి వస్తామని చెప్పడం సంతోషం. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి కమిట్మెంట్ ఉండాలి. మన వర్క్ అవన్నీ ఎప్పటికైనా ఉంటాయి, కానీ నిజాయితీగా ఈరోజు కార్యక్రమంలో పాల్గొంటే ఖచ్చితంగా మనకు అనుకున్న ఫలితం వస్తుంది. ఇంకా నెగిటివ్ మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు, అవన్నీ యాస్ గారు అడగట్లేదు, ఇంకా అమౌంట్ రాలేదు, ఇవి ఎలా అలా అని. కానీ వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చేసే వాళ్ళను సపోర్ట్ ఇవ్వాలి వీలైతే, లేదంటే వాళ్ళు చేయాలి, అంతే తప్ప డిస్కరేజ్ అయితే ఎక్కడ చేయకూడదు. ఎవరి ఇష్టం వాళ్ళది, అందరూ ఒకేలాగా ఉండాలనుకోవడం పొరపాటు. అది ఎవరు ఏ దారి ఏ మైండ్ ఏది ఉంటే అది చేసుకొని తప్ప ఏముంది, ఎవరి ఇష్టం వాళ్ళది. కాబట్టి దయచేసి ఒక మంచి హుందాగల విలువైన వ్యక్తిగా మాత్రమే ఆలోచించండి. ఖచ్చితంగా ప్రొద్దుటూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు దయచేసి అటెండ్ అవ్వండి బాధ్యతగా ప్రతి ఒక్కరు. ఓకే, ఇంకా మన ఫౌండర్స్ అందరూ ఓన్యూస్ 13తో మరి చాలా హ్యాపీగా ఉన్నారు. అది కూడా కాకుండా రేపు యాస్ గారి బర్త్డే వల్ల ఏదైనా చాలా మంచి శుభవార్త వినాలని రావాలని అందరూ కోరుకుంటున్నారనమాట.
అదేవిధంగా ఈరోజు మన హృదయాల్లో పాజిటివ్ వైబ్స్ మరి నింపుకున్నాం. ఏదైతే ఆ ఓన్యూస్ 13 రాత్రి వచ్చిందో ఆ మెసేజ్ మన కొత్త ఆశలు, కొత్త దిశలు చూపిస్తూ ఉంది. మన బలమైన లీడర్స్ ఉత్సాహం కానీ, అందరినీ మోటివేట్ చేయడం కానీ. అయితే గుర్తుంచుకోండి, నిజమైన సమాచారం చాలా దగ్గరలో ఉంది, ఊహాగానాలు కాదు. స్పష్టత మరియు ఐక్యత మన విజయానికి అకీ కాబోతుంది. రాబోయేది నిజంగా భారీది, అది కూడా అద్భుతమైనది. మీరు ఊహించని చాలా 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 మంచి వార్తలు వినబోతున్నారు. యాస్ గారి బర్త్డేకి దగ్గరలో వావ్ అనిపించే సర్ప్రైజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి డియర్ ఫౌండర్స్, అందరూ పాజిటివ్గా ఉండాలి, పేషెన్స్ కలిగి ఉండాలి, కలిసి ముందుకు సాగాలి. ఇది మన సామూహిక కళ. మనందరం కలిసి ఉంటేనే విజయం అపారమై ఉంటుంది. కాబట్టి అందరూ ఉత్సాహంగా ఉండండి అని చెప్పుకుంటున్నాను నేను. సరే, నైట్ వచ్చిన ఓ న్యూస్ 13 ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. అది వాస్తవంతో నడిచే ఫోకస్ లాంటిది. అంటే నిజంగా రాబోతుంది, దాని మీదనే గురి ఉంది. నాయకత్వం ఊహాగానాల గురించి ఒక మాట. ఈ సమాజం యొక్క గొప్ప బలాల్లో ఒకటి అద్భుతమైన విధేయత. మన నాయకులు చాలామంది చూపిన శక్తి మరియు సృజనాత్మకత. చూడండి, చాలామంది ఒక లీడర్స్ లాగా వాళ్ళు అద్భుతమైన విధేయతలాగా కంపెనీకి 10 మందికి చెప్తున్నారు, ధైర్యం చెప్తున్నారు. అదేవిధంగా చాలామంది లీడర్స్ చూపిన ఆ శక్తి కానీ ఆ కొత్త విషయాలు అవన్నీ చాలా బాగున్నాయని చెప్తున్నారు. మీలో చాలామంది యూట్యూబ్ మరియు ఇతర ప్లాట్ఫామ్లు ఎంచుకున్నారు మీ ఉత్సాహాన్ని పంచుకోవడానికి మరియు ఇతరులను ప్రోత్సహించడానికి. చూడండి, చాలామంది లీడర్సు యూట్యూబే కాకుండా మరి వాట్సాప్ గ్రూపులు కావచ్చు, వేరే మీటింగులు కావచ్చు, ఆడియోలు కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో కింద ఉన్న ఆ మెంబర్స్ వాళ్ళను ఉత్సాహపరచడానికి, ప్రోత్సహించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. అందుకు మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. మీ సానుకూలత, అంకితభావం మాకు స్ఫూర్తినిస్తాయి. అదే సమయంలో మేము అందరికీ చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేయాలనుకుంటున్నాము. అదేంటంటే అక్కడ పంచుకుంటున్న వాటిలో కొన్ని ఊహాగానాలు, ఆశతో కూడిన ఆలోచనలు. కాబట్టి కొంతమంది లీడర్లకు చెప్తున్నారు, మీరు పంచేటి కొన్ని ఊహలు చెప్తున్నారు, కలిపి కొన్ని ఆశతో కూడిన ఆలోచనలు చేస్తున్నారు. ఉత్తమ ఉద్దేశాలు శ్రద్ధ, ప్రేమ నుండి వస్తుందని మేము అర్థం చేసుకున్నాము. ఏవైతే మంచిగా కావాలో, మంచిగా నెరవేరాలో అవి శ్రద్ధగా, ప్రేమగా వాటిని కలయిక నుంచి వస్తుందని అర్థం చేసుకున్నారంట. కాబట్టి ఈ ఆలోచనలు అంతర్గత జ్ఞానం, అధికారి కమ్యూనికేషన్ మీద ఆధారపడి ఉండవు. మేము ఇంతకుముందే చెప్పినట్లుగా తదుపరి అధ్యాయం ఆన్పాసివ్ యొక్క కొనసాగింపు కాదు. కాబట్టి ఇక్కడ వ్యక్తిగతంగా అనుకున్నట్లు కాదు, ఇది ఒక కంపెనీ నుంచి ఒక సిస్టమేటిక్గా వచ్చే విషయం అన్నమాట. కాబట్టి ముందు మెసేజ్లో చెప్పినట్టు ప్రజెంట్ మెయిన్ ఆన్పాసివ్ మీద ఇప్పుడు ముందుకు జరగట్లేదు. రాబోయేది పూర్తిగా భిన్నంగా ఉండబోతుంది, చాలా మెరుగ్గా ఉండబోతుంది. కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది, అది కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇది ఒక సమూలమైన మార్పును సూచిస్తుంది. అంటే పూర్తిగా మార్పడం అనమాట, టర్నింగ్ 360 డిగ్రీ టర్నింగ్ అనమాట పూర్తిగా. కానీ దానికి స్పష్టత, ఖచ్చితత్వం, ఐక్యతతో తెలియజేయాలి. అంచనాలను పంచుకోవడం గందరగోళాన్ని సృష్టించి సందేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలదు. కాబట్టి మంచి ఉద్దేశంతో అంచనాలు పంచుకుంటే ఆ యొక్క మెసేజ్ను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళగలదు. ఇకపై మనం ఎవరో, మనం ఎక్కడికి వెళ్తున్నామో సూచించదు. చాలామంది అనుకున్నట్టు మనకు పాపప్లలో లింకులు రావాలి, అది రావాలి, అది జస్ట్ మన ఇమాజినేషన్, అదేదో వస్తుందని ఊహించడం. కానీ కంపెనీ వరకు అలాంటివి ఏమీ మేము చెప్పము అని చెప్తున్నారు డైరెక్ట్. మేము మీ అందరినీ ముఖ్యంగా మా అత్యంత స్పష్టమైన స్వరనాయకులను అడుగుతున్నాము, దయచేసి ఓపిక పట్టండి మరియు వాస్తవాల కోసం వేచి ఉండండి, త్వరలో జరుగుతాయి. స్వరనాయకులు అంటే ఎవరంటే ఇలా కింద ఉన్న వాళ్ళకు అన్ని రకాలుగా యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఆడియోల ద్వారా కావచ్చు, ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకు ఒకటే చెప్తున్నారు, ఓపిక పట్టండి, అంటే వాస్తవాల కోసం వేచి ఉండండి. అంటే ఏదైతే నిజాలు కంపెనీ నుంచి వస్తాయో అవి దానికోసం వెయిట్ చేయండి అంటున్నారు. అవి కూడా త్వరలో జరుగుతాయి అంటున్నారు. సో ఇక్కడ పూర్తి కంక్లూడ్ అనమాట, త్వరలో జరుగుతాయి. సరైన సమయం వచ్చినప్పుడు సరైన మార్గంలో సరైన మార్గాల ద్వారా మేము పుష్కలంగా సమాచారాన్ని అందిస్తామని నమ్మండి. సో అక్కడ అన్నీ సెటరైట్ అయినప్పుడు ఓ మంచి దారిలో మేము అన్నీ చెప్తాము అంటున్నారు. అయితే మీరు ఆశించింది కాదు, తదుపరి దానితో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఏదైతే మనకు మనం ఆలోచిస్తున్నామో అది ఇది అని అది కాదని, కంపెనీ ఏదైతే ఇవ్వబోతుందో అదే అన్నమాట, దాంతో మనం సంతోషంగా ఉండబోతున్నాం అని చెప్పారు. కాబట్టి తర్వాత రాబోయే దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ స్వరాలకు మేము విలువిస్తాం. అంటే ఇన్ని రోజులు ఏదైతే మేము చెప్తున్నామో ఎస్ కంపెనీ వస్తుంది, ఈ విధంగా అందరూ హ్యాపీ అయిపోతారు, పాజిటివ్గా ఉండండి. సో ఈ స్వరాలకు మేము మిమ్మల్ని గౌరవిస్తాం, మీ అభిరుచికి మేము విలువిస్తాం. ఏదైతే మీరు నిర్ణయించుకొని చెప్పినారో దానికి ఒక విలువ ఉంటుంది. మరియు మనం కలిసి సత్యం మరియు స్పష్టత చుట్టూ సమలేఖనం చేస్తే మన పెద్ద బోల్డ్ అందమైన భాగస్వామ్య కలవైపు ప్రయాణాన్ని గతంలో కంటే బలంగా ఇప్పుడు చేస్తాము.
కాబట్టి మనందరం కలిసి ఇప్పుడు ఒక నిజాలు ఒక స్పష్టంగా దాన్ని ఆలోచించి దాన్ని అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఇంతకుముందు అనుకున్నట్టు ఈ అందమైన మన కళను, ఆ ప్రయాణాన్ని ముందు ఏదైతే అనుకున్నామో అంతకన్నా ఇప్పుడు బలంగా బలంగా చేస్తామంటున్నారు. కాబట్టి చూస్తూనే ఉండండి, అద్భుతమైన కొత్త విషయాలు త్వరలో రాబోతున్నాయి. అది ఫౌండర్స్ ఓన్యూస్ 13 యొక్క ఒక అత్యంత అద్భుతమైన మనకు అతి త్వరలో వస్తాయి అనే దానికి ఒక హోప్ అనే మెసేజ్ అయితే రావడం జరిగింది. మరి ఫైనల్గా మనం ఎలా ఆలోచించాలంటే ఓఎస్ ప్లాట్ఫామ్ ప్రస్తుతానికి ఉంటుంది, కానీ పాత అన్పాసివ్కు సంబంధించిన పెండింగ్ విషయాలు, లీగల్ లేదా ఫైనాన్షియల్ క్లోజింగ్ పనుల గురించి అఫీషియల్ అప్డేట్ల కోసం మాత్రమే ఉంటుంది. పాత ఓఎస్ అనేది ఏదైనా కంపెనీ పెండింగ్ విషయాలు లీగల్గా ఇంకా ఏదైనా ఫైనాన్షియల్ క్లోజ్ అంటే మనకు ఏదైనా సంథింగ్ రాబోయే కొంచెం ప్లస్ పాయింట్, వాటి గురించిన అఫీషియల్గా అప్డేట్ల కోసం మాత్రమే ఓఎస్ ఉండబోతుంది. ప్రజెంట్ అన్పాసివ్ అనే పాత బిజినెస్ మోడల్ ఆ వాహనం అది ఆగిపోయింది, అది ఫ్యూచర్ వెహికల్ కాదు, దాని ఉనికి ఇంకా పూర్తిగా పోలేదు, అది పోలేదు కానీ దాన్ని మనం ఆలోచించద్దు, కానీ అది అట్లే ఉంటుంది. అన్పాసివ్లో వచ్చిన స్పెల్లింగ్లో వచ్చిన చిన్న మార్పు, ఈ లీగల్లో కొన్ని కారణాలు ఉన్నాయి, దాని నుండి దూరంగా జరుగుతున్నామనే సంకేతం. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యమైనది భవిష్యత్తు దిశ, పెద్ద సాహసోపేతమైన అందమైన భాగస్వామ్య కళ గురించిన కీలక సమాచారం ఓఎస్ ద్వారా రాదు. చాలామంది అనుకోకండి, ఓఎస్ ద్వారా ముఖ్యమైన కీలకమైన సమాచారం రాదు. పూర్తిగా వేరే రివీల్ కానీ కొత్త ఛానల్ ద్వారా కానీ రాబోతుంది, అర్థం చేసుకోండి. కాబట్టి మనం అనుకున్నట్టు కంపెనీ అతి త్వరలో ఏదో ఒక రూపంలో రాబోతుంది, మనందరం సంతోషంగా ఉండబోతున్నాం. ఇది మెసేజ్ ద్వారా మనకు అర్థమైన విషయం డియర్ ఫౌండర్స్. కాబట్టి ఎలాంటి నెగిటివ్ వాళ్ళు చెప్పినట్లు దయచేసి మీరు డైవర్ట్ అవ్వకుండా, మీ మనసులు బాధపడకుండా, టెన్షన్ పడకుండా, ఇబ్బందులు పడకుండా ఒక అందమైన మరి ప్రయాణం వైపు మనం ఆలోచిద్దాం. ప్రజెంట్ 100% ఆధార్లోనే ఉంది కాబట్టి అతి త్వరలో మనందరం హ్యాపీ అయిపోయి మన కంపెనీ అప్లికేషన్స్ ప్రపంచానికి పరిచయం అవ్వబోతున్నాయి. తద్వారా మరి ఏదైతే యాస్ గారు అనుకున్నారో, కంపెనీ లక్ష్యం ఉందో అదంతా మన ద్వారా తొందరలో నెరవేరబోతుంది అని తెలియజేసుకుంటూ ఫౌండర్స్ మ్యాక్సిమం రేపు నైట్ లోపు ఇంకా మంచి వార్తలు రావాలని నేను కోరుకుంటూ దేవుణ్ణి ముగిస్తున్నాను. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.